Hi guys, welcome back to Harish Water World. So ఈ రోజు అయితే మనకి డూప్లెక్స్ విల్లాస్కి అయితే మనకి వాటర్ సాఫ్ట్నర్ అయితే ఇన్స్టలేషన్ చేసాము. సో మరి రెగ్యులర్ చూస్తుంటే మన బోర్ వాటర్లో హెవీ హార్డ్ వాటర్ వల్ల మనకి హెయిర్ ఫాల్స్ కానీ, ట్యాప్స్ కానీ, గీజర్స్, వాషింగ్ మిషన్స్ అన్ని మనకి డ్యామేజ్ అయిపోతాయి. చిన్న పిల్లలకి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Because of మన బోర్ వాటర్ ఎంత హార్డ్ వాటర్ ఉంటుందో దానివల్ల మనకి ఇంట్లో ఉన్న ప్లంబింగ్ మెటల్స్ కూడా మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో వాటి కోసం అయితే మనకి బెస్ట్ బ్రాండ్ అయిన మనకి Eureka Forbes water softener Aquaguard brand అయితే మనకి ఇక్కడ రీసెంట్గా ఇన్స్టలేషన్ అయితే చేసాము. సో ఈ వాటర్ సాఫ్ట్నర్ మనకి ఎలాంటి వాళ్ళకి ఇన్స్టలేషన్ చేసుకోవాలి, మనకి ప్లంబింగ్ కాస్ట్ ఎలా ఉంటుంది, సర్వీస్ కాస్ట్ ఎలా ఉంటుంది, అసలు ఇది యూనిట్ ఎలా వర్క్ చేస్తుంది, ఎలాంటి హార్డ్నెస్ వాటర్లో ఉన్న వాళ్ళకి వాటర్ సాఫ్ట్నర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలి. సో మనకి డూప్లెక్స్ విల్లాస్కి, మనకి అపార్ట్మెంట్కి సపరేట్గా విల్లాస్ కావచ్చు, సపరేట్గా అపార్ట్మెంట్లో సపరేట్ ఫ్లాట్స్ ఉంటాయి, బాత్రూమ్ సాఫ్ట్నర్, డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ అయితే మనకి ఆక్వాలో అయితే మనకి మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఇది పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీనివల్ల మనకి ఎలా యూజెస్ ఉంటుంది, హార్డ్నెస్ మనకి ఎంతగానో రిమూవ్ అయిపోతుంది, సాల్ట్ ఏ టైంలో రిఫిల్ చేసుకోవాలని చెప్పేసి కూడా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు లాస్ట్ వరకు చూసారనుకోండి కంప్లీట్గా అయితే వీడియో అయితే అర్థమైపోతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో స్టార్టింగ్ అనేది మనకి ఫస్ట్ ఒకసారి టీడీఎస్ హార్డ్నెస్కి ఒకసారి డిఫరెంట్ తెలుసుకుందాం, తర్వాత మనకి మోడల్స్ ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలో మనకి ప్రాసెస్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి టీడీఎస్ అండి. టీడీఎస్ అంటే మనకి టోటల్ డిజాల్వ్ సాలిడ్స్, అంటే బోర్ వాటర్లోని కాల్షియం, కాపర్, జింక్ ఈ అన్ని మినరల్స్ మనకి టీడీఎస్తో కొలుస్తారు. హార్డ్నెస్ అంటే మెయిన్గా రెండే మినరల్స్ అండి, కాల్షియం అండ్ మెగ్నీషియం. చాలా మంది టీడీఎస్ హార్డ్నెస్ అనేది ఒకటే అనుకుంటున్నారు, కానీ టీడీఎస్ వేరు హార్డ్నెస్ అన్నట్టు. సో వాటర్ సాఫ్ట్నర్ పెట్టినప్పుడు ఏంటంటే ఈ టీడీఎస్ అనేది మనకి తగ్గించదు. Before water, after water TDS అయితే యాషెస్గా ఉంటుంది మనకి. ఇందులో మనకి హార్డ్నెస్ అన్నాం కదా, కాల్షియం అండ్ మెగ్నీషియం లెవెల్. ఈ కాల్షియం అండ్ మెగ్నీషియం అంటేనే హార్డ్నెస్ అన్నట్టు. ఆ హార్డ్నెస్ అనేది వాటర్ సాఫ్ట్ వాటర్లో ఇది కంప్లీట్గా మనకి స్టాప్ చేసేసుకొని మనకి రిజల్ట్ అయితే మనకి కంప్లీట్గా వాటర్ స్మూత్గా సాఫ్ట్ వాటర్ అయితే వస్తుంది మనకి. సో మనకి స్టార్టింగ్ అనేది మనకి ఇది ఎట్లా యూజ్ చేసుకోవాలని చెప్తాను మనకి. సో ఇది ఏంటంటే మనకి ట్యాంక్ అనేది పైనకి వెళ్ళే బోర్ లైన్ అనేది ట్యాంక్ వెళ్ళకుండా ఏంటంటే ఇక్కడ మనకి బాల్ వాల్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ మనకి స్టాప్ చేసేసుకున్నాము. తర్వాత ఈ నుంచి వచ్చిన మనకి ఈ జంబో ఫిల్టర్ వస్తుంది బ్లూ కలర్లో. బ్లూ కలర్ జంబో ఫిల్టర్ ఏం చేస్తుందంటే బోర్ వాటర్లో మనకి డస్ట్ కానీ, మట్టి కానీ, డస్ట్ కానీ, బురద కానీ, ఇసుక కానీ ఏది ఉన్నా సరే ఫిజికల్ ఇంప్యూరిటీస్ మొత్తం కంప్లీట్గా ఇందులోనే మనకి స్టాప్ చేసేసుకుంటుంది. స్టాప్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్గా ఈ ఎక్విప్మెంట్లో అండి, ఎక్విప్మెంట్లో మనకి దీంట్లో యూజ్ చేసే టెక్నాలజీ అయాన్ ఎక్స్చేంజ్ టెక్నాలజీ. అంటే ఈ calcium and magnesium hard water ఉంది కదా, ఈ కాల్షియం అండ్ మెగ్నీషియం అంతా కంప్లీట్గా అయాన్ ఎక్స్చేంజ్లో ఏం చేస్తుంది, సాల్ట్ వాటర్గా కన్వర్ట్ అయిపోయి సోడియం అయాన్స్ కింద కన్వర్ట్ అయిపోతుంది. అంటే హార్డ్నెస్ అంతా కంప్లీట్గా ఈ రెజిన్ అనేది స్టాప్ చేసేసుకుని మ్యాగ్నెట్ టైప్లో నెక్స్ట్ ఈ నుంచి మనకి వాటర్ సాఫ్ట్ వాటర్గా వస్తుంది. సో ఇదైతే మనకి ఇక్కడ స్టాప్ చేసాం కదా, సో ఇక్కడ వాటర్ సాఫ్ట్ అయిందంటే పైన ట్యాంక్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి త్రిబుల్ స్టోర్ బిల్డింగ్కి మనకి విల్లాస్ టైప్లో ఇక్కడ ఇన్స్టలేషన్ అయితే చేసాము. సో ఇక్కడ మనకి వాటర్ సాఫ్ట్ అయిపోయింది కదా, సో దీనికి ఏంటంటే సడన్ టైంలో మనకి సాల్ట్ అవసరం ఉంటుంది, రీజనరేషన్ అయితే కంపల్సరీగా కావాలి. రీజనరేషన్ అయినప్పుడు మాత్రమే ఈ మనకి సాల్ట్ మనకి ఎక్విప్మెంట్ అయితే వెళ్ళిపోయి కంప్లీట్గా క్లీనింగ్ అయిపోతుంది. లైక్ that మనకి వాషింగ్ మిషన్ అయితే మనకి డిటర్జెంట్ వేసి ఎలా అయితే క్లీన్ చేస్తామో వాటర్ సాఫ్ట్నర్కి రీజనరేషన్ కావాలంటే మనకి సాల్ట్ అయితే అవసరం వస్తుంది.
సో ఈ మోడల్ ఏం చేసి మనకి AWS 1200 model ఇది. సో ఇందులో వచ్చేసి మనకి సాల్ట్ బ్యాగ్ అనేది ఇందులో మనకి సాల్ట్ అయితే మనకి ఫిల్అప్ చేసేసుకోవాలి. సో మనకి
వాటర్ లీకేజ్ అవుతుంది.
సో సాల్ట్ అనేది మనకి ఇలా ఫిల్అప్ చేసుకున్నాం కదా, ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ ఉంది కదా, ట్యాంక్ నుంచి వచ్చే రివర్స్ వాటర్ అనేది మళ్ళీ మిషన్కి వెళ్ళిపోతుంది. మిషన్కి వెళ్ళిపోయి ఆ టైంలో మనకి సాల్ట్ ఆ యూనిట్ అనేది కంప్లీట్గా మనకి మిక్స్ అయిపోయి రాత్రి 2 గంటలకి రీజనరేషన్ టైంలో మనకి వాటర్ అనేది ఇక్కడ నుంచి మనకి వాటర్ అనేది డ్రైన్ అయ్యి వాటర్ అనేది వేస్టేజ్ వెళ్ళిపోతుంది. సో ఇది కంప్లీట్ అనేది సెటప్ అండి. మీ హౌస్ పర్పస్కైనా వాటర్ సాఫ్ట్నర్ కానీ వాటర్లో ఏ అయితే హార్డ్నెస్ పర్పస్కి ఎంత హార్డ్నెస్ వాటర్కి ఉండాలని చెప్పేసి చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా. So water softener related model తీసుకున్నారండి, కంప్లీట్గా బెస్ట్ సొల్యూషన్ అయితే ఉంటుంది. ఎబో మీకు అయితే మనకి ఒక అరౌండ్ ఒక 350-400 కన్నా హార్డ్నెస్ ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో అయితే వాటర్ సాఫ్ట్నర్ అయితే రిక్వైర్మెంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్స్ కూడా అయితే మళ్ళీ వీడియోలో అయితే కలవడానికి అయితే ట్రై చేద్దాం. Thank you, bye.